ఈ రోజు నేను మా అమ్మాయి సాధ్య అండి. మా ప్రయాణం వచ్చేసి గౌరిపల్లి నుంచి velivennu. అయితే velivennu ఎందుకు వెళ్తున్నాం లాస్ట్లో చెప్తాను. అయితే ప్రస్తుతం మనం మా ఊరు దాటేసి మల్లవరం కూడా దాటేసి చంద్రవరంలో ఎంటర్ అయ్యాము. ఒకప్పుడు మల్లవరం నుంచి చంద్రవరం మధ్యలో ఒక అర కిలోమీటర్ రోడ్డు ఉండేదండి. మలమూత్రం విసర్జనతో స్మెల్తో చాలా చిరాగ్గా ఉండేది ఒకప్పుడు, టెన్ ఇయర్స్ బ్యాక్ అండి. ఇప్పుడు చాలా మారిపోయిందండి పరిస్థితి, నిజంగా చాలా బాగుంది.
గురుగారు
ఈ ఊరే కదండి, ఏ ఊరే పల్లెటూరు అయినా సరే ఊరికి ఆ పక్క ఈ పక్క చిరాగ్గానే అనిపించేది. ఇప్పుడు చాలా వరకు మెరుగైంది. ఇప్పుడంటే ఒక ఇంచుమించు టెన్ ఇయర్స్ నుంచి మెరుగవుతా వస్తుంది, ఇంకా ఇంకా బెటర్ అవుతుంది. చంద్రవరం ఊళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అవగానే మనకు సిమెంట్ రోడ్డుతో తలతల మెరిసిపోతుంది. లాస్ట్ ఇయర్ వర్షాకాలంలో, బిఫోర్ లాస్ట్ ఇయర్ పెద్ద పెద్ద చెరువులు ఉండి ఊళ్ళో, అంటే అంత దారుణంగా ఉండేది రోడ్డు. ఇప్పుడు మాత్రం సిమెంట్ రోడ్డు వేసాక అలా ఊరికే కల వచ్చేసిందండి, అంత బాగుంది సిమెంట్ రోడ్డు, చాలా అద్భుతంగా అనిపిస్తుంది నిజంగా.
గురువుగారు
చంద్రవరం దాటం లేదో వచ్చేసిందండి అద్భుతమైన దరిద్రగొట్టు రోడ్లో ఒక రోడ్డు అండి ఇది, మద్దూరు వెళ్ళి రోడ్డు అనమాట. గురుగారు అప్పుడప్పుడు వెళ్ళి నాకే చాలా విసుగొచ్చిందండి రోడ్డు మీద బైక్ డ్రైవ్ చేయాలంటే. నిజంగా రెగ్యులర్గా ఈ రోడ్డు మీద జర్నీ చేసే పరిస్థితి తలుచుకుంటే చాలా బాధేస్తుంది. గురుగారు లాస్ట్ టైం మన వీడియోలో కూడా ఈ రోడ్డు గురించి చెప్పామండి.
నిజం
అయితే రోడ్లు గురువుగారు చాలా చాలా ముఖ్యమైన రోడ్లు. మనం మనశ్శాంతిగా హ్యాపీగా జర్నీ చేయాలని రోడ్లు బాగుండాలి. అలాంటి రోడ్లు బాగోపోతే చాలా చిరాకు అనిపిస్తుంది. ప్రస్తుతం మనం మద్దూరు అయితే ఎంటర్ అయిపోయామండి. గురుగారు ఈ ఎంట్రన్స్ లో రోడ్డు నాకు చాలా నచ్చుద్దండి. మద్దూరులో ఆ పక్కన ఈ పక్కన చెట్లు, మంచి మంచి బిల్డింగ్లు, వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ మంచి ఫీల్ వస్తుంది.
నా
చిన్నప్పటి నుంచి ఇటువైపు ప్రయాణించినప్పుడల్లా అనిపించేదండి నాకు, అయ్యో మద్దూరు భలే ఉంటుందిరా నిజంగా, రోడ్లు ఎప్పుడు బాగుండేయండి ఊళ్ళోను.
నిజంగా మద్దూరు వాళ్ళందరికీ ఓవేసుకుంటున్నానండి. మళ్ళీ మద్దూరు దాటగానే మద్దూరు బ్రిడ్జికి వెళ్ళి రోడ్డు అస్సలు బాగోదండి, పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది మద్దూరు బ్రిడ్జ్ అండి, తెలియని వాడు ఉండడు. ఏ ఏరియా వాడికైనా మద్దూరు బ్రిడ్జ్ కంపల్సరీ తెలుస్తుంది. ఈ ఏరియా కూడా బాగుంటుంది లొకేషన్. మద్దూరు బ్రిడ్జ్ దాటగానే మనకి gopavaram అండి, బాగుంటుందండి. ఈ రోడ్డు అయితే చాలా చాలా బాగుంటది. పెద్ద పెద్ద చెట్లు పక్కన కాలువ ఉండడం వల్ల మంచి అందం వచ్చేది రోడ్లకి.
నిజం చెప్పాలంటే గురుగారు మన గోదావరి జిల్లాలో అందాలు మనకు తెలియదండి. ఎందుకంటే ఇక్కడ తిరుగుతున్నాం కాబట్టి మనం పెద్ద పట్టించుకోమండి. అదే పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ తిరగమనండి, అబ్బా భలే ఉన్నారా నిజంగా, ఎంతైనా గోదావరి జిల్లాలో చూడడానికి భలే ఉంటారా అని అనుకుంటారండి.
ఈ
రోడ్డు వచ్చి gopavaram దాటగానే dmuppavaram వెళ్ళి షార్ట్ కట్ రోడ్డు ఉంటుంది కదండి, ఆ రోడ్డు అనమాట. సిమెంట్ రోడ్డు పోస్తారు, మెరిసిపోతుంది, మామూలుగా లేదు కదా అసలు. ఒకప్పుడు ఈ రోడ్డు కూడా బాగుండేది కాదు, ఇప్పుడు బాగా పోసినట్టున్నారు, చాలా బాగుంది నిజంగా.
ప్రస్తుతం
మనం dmuppavaram ఎంటర్ అయిపోయామండి, ఊరు దాటేస్తున్నాం కూడా. దాటగానే గురుగారు తారు రోడ్డు వచ్చింది కదా, ఇది పాలకొల్లు రోడ్డు అనమాట. రోడ్డు చూస్తాక చాలా బాగా కనపడుతుంది కానీ పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి మధ్య మధ్యలో. కొత్త రోడ్డు అప్పుడే గోతులు పడిపోయింది ఏంటో మరి.
కనీసం
సో ఈ రోడ్డు మధ్యలో ఉన్న పెద్ద పెద్ద గుంతలన్నా పూడ్చి ప్యాచ్ వర్క్ చేస్తే ఆరోగ్యంగా ఇంటికి వెళ్తాము, లేదంటే హాస్పిటల్కి వెళ్తాము. ప్రస్తుతం మనం munipalli ఎంటర్ అయ్యాం గురుగారు. munipalli తర్వాత మనం velivennu రోడ్డుకి టర్న్ అవ్వాలండి. ఇగో టర్న్ అవుతున్నాను. ఈ రోడ్డు ఒకసారి ఎలా ఉందో చూద్దాం. చాలా కాలం అయింది, నా చిన్నప్పుడు ఎప్పుడో velivennu వచ్చినప్పుడు ఈ రోడ్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము.
గురువుగారు
రోడ్డు అయితే చాలా బాగుందండి, మొత్తం తారు రోడ్డే, చాలా పీస్ఫుల్ గా ఉంది రోడ్డు మీద వెళ్తుంటే. ఎలాగైనా పల్లెటూరు రోడ్ల మీద తిరుగుతుంటే పీస్ఫుల్ గా ఉంటుందండి, ఎందుకంటే ట్రాఫిక్ ఏమి ఉండదు కదా. సిటీలో తిరిగి తిరిగి పల్లెటూరులో తిరగమంటే మెంటలెక్కిపోద్ది వాళ్ళకి, ఈ అమ్మ ఎంత బాగుంది ఏంట్రా అనిపిస్తుంది అనమాట.
గురువుగారు
velivennu వెళ్తాకి ఎన్ని రకాల రోడ్లు ఉన్నాయండి బాబు, ఏ పక్క నుంచి ఏ బొక్కల నుంచి అయినా velivennu వెళ్ళిపోవచ్చా, అన్ని రకాల రోడ్లు ఉన్నాయి. velivennu చుట్టూ రోడ్లే, పైగా అన్ని రోడ్లు బాగుంటాయి. అదేంటో కానీ ఒక కాల్దార్ రోడ్డు ఒకటి బాగుండేది కాదు, మరి ఇప్పుడు వేసారు లేదు నాకు తెలియదు కానీ మిగతా రోడ్లు అన్నీ బాగుంటాయండి. చాలా రకాల రోడ్లు ఉన్నాయి ఈ ఊరు వెళ్తాకే.
అన్ని రోడ్లు కూడా అంత అందంగా తీర్చిదిద్దారు. నిజంగా చాలా బెటర్.
ఇది.
గురుగారు వేలివెన్నుకి నాకు సంబంధం ఏంటంటే వేలివెన్నులో మా అత్తయ్య ఉందండి, మా నాన్నగారు చెల్లెలు బొడ్డు సత్యవతి గారు, వాళ్ళ మేనల్లుడు నేను. వేలివెన్నులో టూ టైమ్స్ నేను వేసవకాలం సెలవుల్లో అక్కడ స్పెండ్ చేశాను సెలవుల్లో. నిజంగా ఊరైతే చాలా బాగుంటుందండి. ఎప్పుడో నా చిన్నప్పుడే అప్పుడు మంచి మంచి సిమెంట్ రోడ్లు ఉన్నాయండి వేలివెన్నులో. ఇప్పుడు ఇంకా అందంగా తయారైంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఊరు కూడా ప్రశాంతంగా. అయితే velivennuలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఓ వేసుకుంటున్నానండి.
అయితే
Velivennu గురించి చెప్పాలంటే గురువుగారు Velivennu వినాయక చవితి ఊరేగింపండి. మొత్తం గోదావరి జిల్లా జిల్లా జనం అంతా ఇక్కడే ఉండేవారండి బాబా, అంత బాగుండేది.
అసలు.
ఊరేగింపప్పుడు గురువుగారు మా అత్తయ్య ఇంటి ముందు నుంచి ఉంటే ఒక రెండు గంటల పాటు ట్రాక్టర్ అలా వెళ్తానే ఉండేయండి. రికార్డింగ్ డ్యాన్స్లు ఏంటి అయ్యేంటి ఏంటి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని పర్మిషన్లు తీసేసింది కాబట్టి కొంచెం తగ్గిపోయింది రండి. గురుగారు వేలివెన్నులో మా అత్తయ్య ఇంటి కూడా పని చూసుకుని మళ్ళీ తిరిగి Gowripalli వచ్చేస్తున్నాను. ఈ సోమేశ్వర కూడా వెళ్ళి రోడ్డు అనమాట Velivennu నుంచి. చాలా బాగుంది రోడ్డు కూడా. ఆ పక్కన కాలువ, ఈ పక్కనేమో పంట పొలాల్లో సూపర్.